మిట్ట మధ్యాహ్నం అయితే మిద్దె పైకి వచ్చేసానండి. అది కూడా 11:30 అయింది టైము. చాలా ఎండ ఉంది. తల స్నానం చేసి చల్లగా ఫ్యాన్ కింద కూర్చొని ఉన్నాను. కానీ మా అమ్మేమో పుల్లగూర చేస్తాను, మిద్దె పైకి వెళ్ళి చుక్కాకు గోంగూర కోసుకోరా అనింది. సరే అని చెప్పి వచ్చేసానండి ఎండలో. చుక్కాకు చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చిందో.
వర్షాలకి గోంగూర కూడా బాగా ఫ్రెష్గా ఉందండి. ఎండకు కూడా వాడకుండా చాలా ఆకులు అయితే ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి. చుక్కాకు గోంగూర రెండు అయితే కోసేసానండి. ఇంకైతే కిచెన్లోకి వెళ్ళిపోదాం. గోంగూర చుక్కాకు రెండు కలిపేసి పుల్లగూర అయితే చేసేద్దాము. 2 టొమాటోలు, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పేసి కుక్కర్ అయితే పెట్టేద్దాము. 2-3 విజిల్స్ వచ్చాక ముద్దకం తీసుకొని అయితే వెనిపేద్దాము. అంతే అండి, చాలా సింపుల్గా పుల్లగూర అయితే అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో కాంబినేషన్ ఏం చేయాలనుకుంటే రొయ్యలు బిర్యానీ అడిగాను. సో రొయ్యలు అయితే మ్యారినేట్ చేసేసి పెట్టుకుందామండి.
మ్యారినేషన్కి అయితే కొంచెం పసుపు, కారం, ఉప్పు, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. తర్వాత అయితే కుక్కర్ పెట్టేశాను. దానికి కావాల్సిన బిర్యానీ ఇవన్నీ వేసేసి తర్వాత ఎర్రగడ్డలు, కొంచెం తెల్లం అల్లగడ్డ పేస్ట్ వేసేసి టొమాటో కూడా కట్ చేసి పెట్టుకున్నాం కూడా, అది కూడా వేసేద్దామండి. వేసేసి కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసి బాగా మిక్స్ చేసుకుందాము. ఇది బిర్యానీ కంటే రొయ్యల పులావ్ అనొచ్చు. ఎందుకంటే బిర్యానీ ప్రాసెస్ కొంచెం వేరు, పులావ్ ప్రాసెస్ కొంచెం వేరు. పులావ్ అయితే చాలా టేస్టీగా కూడా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. రొయ్యల బిర్యానీ కంటే పులావ్ లాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, స్మెల్ కూడా ఉండదు. సో రొయ్యలు వేసేసానండి. కాస్త లైట్గా బాయిల్ అయ్యే వరకు ఆడ ఉడకపెట్టుకుందాం. చెప్పాను కదా పులావ్కి అయితే ఇలా పేస్ట్ చేసి వేస్తాము. అది కూడా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసేసి వేసేస్తే అదే పులావ్ అండి. కలర్ కూడా చాలా బాగుంటుంది. ఈ రైస్ చూసారా, చిన్న చిన్నవి ఉన్నాయి. బాస్మతి రైస్ కాదు, నార్మల్ రైస్ కాదు, ఇవే అండి చిట్టి ముత్యాల రైస్. చాలా బాగుంటుంది పులావ్లో. అసలు ట్రై చేయండి ఒక్కసారి మాత్రం మీకు దొరికితే. మన దగ్గర అంతగా దొరకవనుకుంటా, కడప సైడ్ అక్కడ ఉంటాయి. నేనైతే చిట్టి ముత్యాలు వేసి రొయ్యల పులావ్ అయితే చేసేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా గ్రీన్ గ్రీన్గా ఉంది కదా. సో ఫైనల్లీ అయితే కుక్కర్ పెట్టాను. 2 విజిల్స్ చాలండి చిట్టి ముత్యాలు రైస్కి, ఎక్కువైతే మెత్తగా అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. కొంచెం తడి తడిగానే ఉంటుంది చిట్టి ముత్యాల రైస్ కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది బాస్మతి రైస్ కంటే. సో మా డాడీ వచ్చారు, మా డాడీకి అయితే పెట్టేశాను. కాంబినేషన్ ఎగ్స్ కూడా పెట్టేసుకున్నాము పులావ్లోకి, బాగుంటుంది ఎగ్స్ అండ్ pulav with పుల్లగూర. మా డాడీ అయితే తినేస్తున్నారు, ఎలా ఉందో అయితే ఇంకా చెప్పలేదు. సో ఇంకా నాకైతే తినాలనిపించేసింది ఎప్పుడెప్పుడు ప్లేట్లో పెట్టుకొని. సో ఫైనల్గా అయితే ప్లేట్లో పెట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో టేస్ట్ కూడా. రొయ్యలు కూడా మంచిగా ఉడికిపోయాయి. జస్ట్ 2 విజిల్స్ చాలండి కుక్కర్లో, చాలా బాగా వచ్చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రొయ్యల పులావ్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you అండి ఫర్ వాచింగ్.